శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం దగదర్తి మండలంకు చెందిన నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ మాజీ చైర్మన్ స్వర్గీయ తాళ్లూరు రమణయ్య నాయుడు ఇటీవల స్వర్గస్థులయ్యారు. దగదర్తి మండలం దగదర్తిలోని స్వర్గీయ తాళ్లూరు రమణయ్య నాయుడు గృహానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పమిడి రవికుమార్, రాజ్కుమార్ చౌదరి తదితర ప్రముఖ నాయకులు స్వర్గీయ తాళ్లూరు రమణయ్య నాయుడు గృహానికి చేరుకొని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ స్వర్గీయ తాళ్లూరు రమణయ్య నాయుడు చిత్రపటానికి మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి మరియు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇద్దరం ఒకేసారి లేచాము. నేను ఒక ఐదు నిమిషాలు ఇంటి దాకా పోయేసి వస్తాను, నువ్వు నేరుగా ఇచ్చేయలే అన్నా. అంటే ఇద్దరు కలిసే వచ్చేవాళ్ళు. కానీ ఇంకా కొంచెం తీసుకోవాల్సింది ఉండే, నాకు ఇది కనబడుతుంది, నేను తొందరగా పోవాలని చెప్పేది వచ్చా. ప్రసాద్ వాళ్ళ కాడికి వెళ్ళి పోయేది, మీ కాడికే పోతున్నాను, నెక్స్ట్ మీటింగ్ తయారుగా అని చెప్పి మనం రెండు సార్లు చెప్పాలి కదా, రెండు సార్లు చెప్తే మూడోసారి కానప్పుడు మనం స్ట్రైట్గానే చెప్పేస్తాం.